శివాయ గురవే నమః. నా పేరు మైలవరపు శ్రీమన్నారాయణ శర్మ. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కోనసీమ జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన ద్రాక్షారామ క్షేత్రంలో మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామివార్ల పాంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఒక గంట క్రితం స్వామివార్ల దివ్య రథోత్సవం ప్రారంభమయ్యి స్వామి గ్రామంలో రథం మీద ఊరేగి ఇక్కడి నుంచి సమీప గ్రామమైన వేగాయమ్మపేట గ్రామం వెళ్ళి ఈరోజు సాయంత్రం రాత్రంతా అక్కడ ఉండి స్వామి భీమేశ్వరుడు మరునాడు మళ్ళీ రేపు ఉదయం బయలుదేరి అక్కడి నుంచి ద్రాక్షారామం వచ్చి ఇక్కడ స్వామి త్రిశూల స్నానం, వసంతోత్సవం, చక్ర స్నానం చేయడం ఇక్కడ సంప్రదాయంగా పూర్వకాలం నుంచి వస్తుంది. అయితే భీమేశ్వరుడు అంటే చాలా దివ్యక్షేత్రం, ఇది భోగమోక్షాలకి నిలయం. ఈ నాలుగో రోజు రథోత్సవం విశేషం అంటే రథం అంటే మానవుడి యొక్క శరీరానికి ప్రతీక. మానవుడు అనేవాడు ప్రతినిత్యం కూడా జన్మించింది లగాయతూ జీవితం అనే రథాన్ని నడుపుకుంటూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఆ రథంలో మధ్యలో ఉంటాడు ఈశ్వరుడు. అదే శరీరంలో ఆత్మస్వరూపుడా నేనున్నాను, జీని జీవితం అంతా కూడా సాఫీగా నా యొక్క రథం ఎలా అయితే సాగుతుందో అలా సాగాలని చెప్పి భావంతో ఆ స్వామి సంవత్సరానికి ఒకసారి రథోత్సవం చేసుకుంటారు. ఆ రథానికి అందుకనే ఆరు చక్రాలు, శరీరంలో మానవుడి శరీరంలో ఆరు చక్రాలు అన్నట్టుగానే దివ్య దివ్యంగా శరీర ఆ రథానికి కూడా ఆరు చక్రాలు, పైన శిఖరం శిరస్సుతో సమానమైంది. మధ్య హృదయ భాగంలో స్వామివారి మూల విరాట్ ఉంటారు కాబట్టి కే శివంతు కేశవంతు రథంతు శివం దృష్ట్వా కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అంటే రథం మీద నిలుచునున్న, రథం మీద ఆరూఢుడై ఉన్న ఈశ్వరుడు కానీ విష్ణుమూర్తి కానీ స్వామి దర్శనం చేసుకున్న మాత్రం చేతనే పునర్జన్మ లేదని చెప్పి మనకి శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి అటువంటి భోగమోక్షాల నిలమైన భీమేశ్వరుడి ఈ దివ్య రథోత్సవం ఈ విధంగా జరగడం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఈ క్షేత్రానికే ఈ ప్రత్యేకత. కాబట్టి ఈ రథం మీద ఉండగా భీమేశ్వరుని ఎవరైతే ఏ భక్తులు దర్శనం చేసుకుంటారో వారి మనోరథాలన్నీ కూడా సిద్ధించి వారి జీవితం రథం అంతా కూడా సాఫీగా నడవడానికి తగిన సావకాశం ఉంటుందని. అంటే ప్రతి మానవులు జన్మ ఎత్తిన తర్వాత ద్రాక్షారామ భీమేశ్వర రథోత్సవంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పాత్రులై అందరూ సుఖశాంతులతో ఉండాలని, రాష్ట్రం, దేశం, గ్రామం అన్ని సుభిక్షంగా ఉండాలి స్వామివారి మనసారా ప్రార్థిస్తూ ప్రతి మానవుడు, ప్రతి భక్తుడు ఈ భీ భీమేశ్వర స్వామి దివ్యరథోత్సవాన్ని తిలకించి తరించాలని చెప్పి భక్తులందరికీ కూడా యావన్ మందికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం సర్వం పరమేశ్వరార్పణమస్తు.